Gayatri Sairam ఛానల్ కి స్వాగతం. వైశాఖ పురాణం ఎనిమిదవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హేమాంగదుడు ఏ రీతిగా ఏ ధర్మాచరణం చేత మోక్షాన్ని పొందాడో ఆ ధర్మాన్ని వినాలి అనే కుతూహలం కలిగి శ్రద్ధావంతుడై ఉన్న శృతకీర్తి మహారాజు శృతదేవ మహామునిని ఆ వివరం తెల్పమని కోరాడు. అప్పుడు శృతదేవ మహాముని ఈ విధంగా చెప్తున్నారు. పూర్వం రేవా నదీ తీరంలో మా తండ్రి గారు మృతి చెంది పిశాచ రూపంలో ఉన్నారు. ఆకలి దప్పికల వలన బాధపడుతూ తన మాంసాన్ని తానే తిని శుష్కించిన శరీరంతో నీడలేని బూరుగ చెట్టు వద్ద నివసిస్తూ ఉండేవాళ్ళు. పూర్వం చేసిన పాపాల వలన ఆకలి దప్పికల చేత బాధపడుతున్న వాని కంఠంలో సన్నని రంధ్రము ఏర్పడింది. అది గాయమై మిక్కిలి బాధిస్తోంది. దగ్గరలోనున్న చెరువులోని చల్లటి నీళ్లు కూడా త్రాగగానే కాలకూట విషంలాగా బాధిస్తోంది. నేను గంగాయాత్ర చేయాలి అనే కోరికతో ప్రయాణం చేస్తూ దైవికంగా ఆ ప్రదేశానికి వచ్చాను. నీడలేని బూరుగు చెట్టుపై నుండి ఆకలి దప్పికల బాధను భరించలేక తన మాంసాన్ని తానే తింటూ దుఃఖభావంతో కంఠబాధని అనుభవించలేక అరుస్తూ ఉన్న ఆ పిశాచాన్ని చూసి అబ్బురపడ్డాను. ఇదేమి అద్భుతమా అని అనుకున్నాను. పిశాచ రూపంలో ఉన్న అతడు నన్ను చూసి చంపాలని వచ్చాడు. కానీ నా ధార్మిక ప్రవర్తన బలం వలన నన్నేమీ చెయ్యలేకపోయాడు. నేను కూడా వారిని చూసి జాలిపడి, ఓయి భయపడవద్దు, నీకు నా వలన ఏ భయమూ రాదు. నీవెవరు? నీకు ఇటువంటి బాధ కలగడానికి కారణమేంటి? వెంటనే చెప్పు అని అడిగితిని. నిన్నీ కష్టం నుంచి విడిపిస్తాను అని చెప్పాను. నేను అతని పుత్రుడిని అని అతడు గుర్తించలేదు. నేను కూడా అతడు నా తండ్రి అని గుర్తించలేకపోయాను. అప్పుడు ఆ పిశాచ రూపంలో ఉన్న అతడు ఇట్లు పలికాడు. నేను భూవరము అనే పట్టణంలో నివసించే మైత్రుడనే వాడని, సంకృతి గోత్రం వాణ్ణి. అన్ని విద్యలను నేర్చుకున్నాను, అన్ని తీర్థాలయందు స్నానం చేశాను, సర్వదేవతలను సేవించాను. కానీ నేను వైశాఖ మాసంలో అన్నదానం ఎవ్వరికీ చేయలేదు. లోభం కలిగి ఉండేవాణ్ణి. అకాలంగా వచ్చిన వారికి భిక్షమైనా ఇవ్వలేదు. కనుక నాకు ఈ పిశాచ రూపం వచ్చింది. ఇదే ఈయన దుస్థితికి కారణం. నాకు శృతదేవుడు అనే పుత్రుడు ఉన్నాడు. అతడు ప్రసిద్ధి కలవాడు. వైశాఖ మాసంలో అన్నదానం చేయకపోవడం చేత నేను ఇలా పిశాచ రూపాన్ని పొంది ఉన్నాను. నేను ఇలా బాధపడుతున్నాను అని వానికి చెప్పాలి. నీ తండ్రి నర్మదా తీరంలో పిశాచమై ఉన్నాడు, సద్గతిని పొందలేదు, బూరుగు చెట్టుపై ఉన్నాడు, తన మాంసాన్ని తానే తింటూ బాధపడుతున్నాడు అని నీవు వెళ్ళి చెప్పు. వైశాఖ మాసంలో వ్రతాన్ని పాటిస్తూ నాకు జలతర్పణాన్నిచ్చి సద్బ్రాహ్మణులకి అన్నదానం చేస్తే నేను ఈ బాధ నుండి విడిపోయి శ్రీ మహావిష్ణువు యొక్క సాన్నిధ్యాన్ని పొందుతాను. కనుక ఆ విధంగా చెయ్యమని వానికి చెప్పు. నా యందు దయ ఉంచి నాకు ఈ సాయాన్ని చెయ్యి. ఆ విధంగా చేస్తే నా పుత్రునికి సర్వ విధాలా శుభాలు కలుగుతాయి అని చెప్పు అని ఆ పిశాచం పలికింది. అప్పుడు శృతదేవ మహాముని ఇంకా ఇలా అంటున్నారు. నేను నా తండ్రిని గుర్తించి వారి పాదాలకు నమస్కరించి దుఃఖ పీడితుడినై చిరకాలం ఉన్నాను. నన్ను నేను నిందించుకున్నాను. కన్నీరు మున్నీరుగా విలపించాను. తండ్రి, నేనే శృతదేవుడిని, దైవికంగా ఇక్కడకు వచ్చినాను. తండ్రి, ఎన్ని కర్మలను చేసినా పితృదేవతలకు సద్గతిని కలిగించంచో ఆ కర్మలు వ్యర్థాలు, నిరర్ధకాలు. నీకీ బాధ నుండి విముక్తి కలగడానికి నేనేమి చేయవలనో చెప్పండి అని ప్రార్థించాను. అప్పుడు నా తండ్రి కూడా నన్ను గుర్తించి మరింత దుఃఖించారు. కొంతసేపటికి ఊరడిల్లి మనసు కుదుటపరుచుకొని ఇట్లా అన్నారు. నాయనా, నువ్వు తలచిన యాత్రల్ని పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళు. సూర్యుడు మేషరాశి యందుండగానే వైశాఖ పూజను చేసి అన్నాన్ని శ్రీ మహావిష్ణువుకు నివేదించి ఉత్తమ బ్రాహ్మణులకి దానమివ్వు. అందువలన నాకే కాదు మన వంశం వారందరికీ ముక్తి కలుగుతుంది. కనుక ఆ విధంగా చెయ్యి అని చెప్పారు. నేను కూడా నా తండ్రి ఆజ్ఞను అనుసరించి యాత్రలను చేసి నా ఇంటికి తిరిగి వచ్చాను. మాధవునకు ప్రీతికరమైన వైశాఖ మాసంలో వైశాఖ వ్రతాన్ని చేస్తూ నా తండ్రి చెప్పినట్లుగా శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నాన్ని సద్బ్రాహ్మణులకు దానమిచ్చాను. అందువలన నా తండ్రి పిశాచ రూపం నుండి విముక్తుడై నా వద్దకు వచ్చి నా పితృభక్తికి మెచ్చి ఆశీర్వదించి దివ్య విమానమునెక్కి విష్ణులోకాన్ని చేరి అక్కడ శాశ్వత స్థితిని పొందారు. కనుక అన్నదానం అన్ని దానాలలోకి ఉత్తమమైనది. శాస్త్రాల యందు కూడా ఇదే చెప్పబడింది. ధర్మయుక్తమైనది. సర్వధర్మ సారమే అన్నదానం. ఓ మహారాజా, నీకింకేమి కావాలనో అడుగు, చెప్పెదను అని శృతదేవుడు శృతకీర్తి మహారాజుకు వివరించారు. ఈ విషయాన్ని నారద మహర్షి అంబరీష మహారాజుకు చెప్పారు. ఇంతటితో వైశాఖ పురాణం ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం.